హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నారా? సో ఈ వ్లాగ్ ఏంటి అంటే నేను, మా హస్బెండ్, పిల్లలు, అమ్మ, డాడీ, సో అందరం కలిసి అయితే సరదాగా పిల్లల్ని తీసుకొని అలా బయటకు వెళ్ళాము. సో అప్పుడప్పుడు ఇలా బయటకు వెళ్తూ ఉండాలండి, మైండ్ కూడా చాలా రిఫ్రెషింగ్గా ఉంటుంది. అండ్ బయటకు వెళ్ళిన ప్రతిసారి పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తారు. మేము ఎక్కడికి వెళ్ళామో తెలుసుకోవాలనుకుంటే వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి, మీకే అర్థమవుతుంది. సో మా బైక్ మీద వచ్చేసరికి నేను, మా కన్నయ్య, మా హస్బెండ్ అయితే వెళ్ళాము. ఇంకా మా డాడీ స్కూటీ మీద అమ్మ తల్లి, అమ్మ, డాడీ అయితే వచ్చేసారు. ఈ ప్లేస్ ఏంటో చూస్తే మీకే అర్థమైపోయి ఉంటుంది మేము ఎక్కడికి వచ్చాము ఏంటి అనేది. ట్యాంక్ బండ్కి అయితే వచ్చామండి. సో చాలా డేస్ అవుతుంది అన్నట్టు ఇక్కడికి రాక. ఇది ఎప్పటి వీడియో అంటే నిజంగా మీరే షాక్ అవుతారు. న్యూ ఇయర్ రోజు తీసుకున్న వీడియోనండి. సో న్యూ ఇయర్ రోజు ఎక్కడికి టెంపుల్కి వెళ్ళలేదు కొన్ని రీజన్స్ వల్ల. సో ఇలా బయటకి అయితే తీసుకొని వచ్చాను అన్నట్టు. ఫస్ట్ మా డాడీని అడిగాను, డాడీ ఆయన అడుగు మనం బయటకు వెళ్దాము, అట్లా ఎట్లాగో టెంపుల్కి వెళ్ళలేము కాబట్టి కనీసం ఏదన్నా పార్క్ అన్నా తీసుకొని పోదాం పిల్లల్ని తీసుకొని అనేసి అడిగాను. మా డాడీ అన్నాడు కదా, వద్దులే బిడ్డ, ఆయన అయ్యకి లీవులు దొరకదు కదా, దొరికిన రోజు మంచిగా తిని పడుకుంటారులే అనేసి అన్నాడు. మా డాడీ వద్దన్నాడు అనేసి ఇంకా మా ఆయన అడిగిన అన్నట్టు, మా డాడీ ఇట్లా అంటున్నాడు అంటే సరేలే వెళ్దాం అనేసి అన్నాడు. ఇంకా మా ఆయననేమో మా డాడీని కన్ఫ్యూజ్ చేసిండు అన్నట్టు, ఇంకా ఆమెని తీసుకెళ్దాంలే అడుగుతున్నది కదా, కొద్దిసేపు అట్లా వెళ్ళి వద్దాంలే పిల్లలు తీసుకొని అనేసి చెప్పేసిండు. ఇంకా నేను చెప్తే వద్దన్నాడు కానీ ఇంకా మా ఆయన చెప్తే వద్దన్నాడు మా డాడీ. నేను ఏది అడిగినా సరే కష్టమైనా వద్దని మాత్రం అన్నాడు మా ఆయన. చాలా రోజులైంది ఇక్కడికి రాక. సో బిఫోర్ మ్యారేజ్ ఒకసారి వచ్చిన, ఆఫ్టర్ మ్యారేజ్ మా కన్నయ్య పుట్టినాక లెవెన్ మంత్స్ అప్పుడేమో వచ్చిన ఈ ట్యాంక్ బండికి. ఎప్పుడు వచ్చినా కూడా అలా బయట బయటనే చూసి వెళ్ళిపోయాను. ఇది ఫస్ట్ టైం అన్నట్టు లోపలికి రావడం, ఇంతవరకు అయితే ఎప్పుడు రాలేదు. ఎన్ని ఇయర్స్ నుంచి హైదరాబాద్లో ఉంటున్నాం కానీ అంత ప్లేసెస్ ఎక్కువ తెలియదు నాకు. మామూలుగా మేము హైదరాబాద్కి వచ్చిన కొత్తలో మా డాడీ ఒక చార్మినార్కి తీసుకెళ్ళిండు అండ్ ఇంకా అదొక్కటే తెలుసు. ఆ తర్వాత మా ఆయన ట్యాంక్ బండ్కి తీసుకొని వచ్చిండు. అంతకుమించి ఇంకా పెద్ద పెద్ద ప్లేసెస్ కూడా నేను ఎక్కడా చూడలేదు. అండ్ నేను కూడా ఎక్కువ ఇంట్రెస్ట్ పెట్టాను, అంటే బిఫోర్ మ్యారేజ్ కూడా అంత ఎక్కువగా ఎక్కడికి తీసుకెళ్ళలేదు అన్నట్టు. ఇద్దరం జాబ్ చేసేవాళ్ళం కాబట్టి ఇంకా సండే అత్తే రెస్ట్ తీసుకోవాలని మాత్రమే ఉండేటోళ్ళం, బయట తిరగటోళ్ళం కాదు ఎక్కువగా. మ్యారేజ్ అయిన తర్వాత మా కన్నయ్య పుట్టిన తర్వాత వాడికి టెన్త్ మంత్ అప్పుడో లెవెన్త్ మంత్ అప్పుడో నైట్ టైంలో ఆఫీస్కి వెళ్ళి ఒకరోజు ట్యాంక్ బండ్కి వెళ్దాం అనేసి నైట్ టైంలో అయితే తీసుకొని వెళ్ళిండు. అసలు నాకు వాడితోనే టైం సరిపోయేది, ఎక్కడికైనా వెళ్ళాలని కానీ ఎక్కడికైనా వెళ్ళి ఉండాలని కానీ అస్సలు కనిపించకపోయేది. వాడు కొద్దిసేపు పడుకుంటేనే లేపి మరీ వాడితో ఆడుకునేదాన్ని. సో అట్లా ప్రతి సెకండ్ ప్రతి నిమిషం వాడితోనే టైం స్పెండ్ చేయాలనిపించేది అప్పుడు. మళ్ళీ మా థర్డ్ యానివర్సరీ కావచ్చు, శిల్పారామం అయితే తీసుకెళ్ళిండు. సో ఇంకా ఇవి తప్ప ఇంకా హైదరాబాద్లో అంత పెద్ద పెద్ద ప్లేసెస్ కూడా నాకు ఏం తెలియదు. సో ఇంక ఇక్కడ అయితేసరికి ఇక నేనే అడిగాను అన్నట్టు, ఒకసారి బోటింగ్ చేద్దామా అనేసి. సరే చేద్దాం అనేసి అన్నాడు. ఇంకా పిల్లలకేమో ట్వంటీ రూపీస్ అలా ఛార్జ్ చేశారు అనుకుంటా, పెద్దవాళ్ళకి హండ్రెడ్ రూపీస్ అలా ఛార్జ్ చేశారు. సో చాలా క్యూలో ఉన్నారు అన్నట్టు. అంటే ఆ రోజు ఇంకా న్యూ ఇయర్ కాబట్టి చాలా పబ్లిక్ వచ్చారు. ఒక six members four members boats నడుపుతున్నారు అన్నట్టు. మార్నింగ్ నుంచి కంటిన్యూగా నడుపుతున్నారంట. ఈ బోటింగ్ వచ్చేసరికి నాకు నా స్కూల్ డేస్ అయితే గుర్తుకొస్తాయి. ఎందుకంటున్నారా, నేను సెవెంత్ క్లాస్ చదువుతున్నప్పుడు, అంటే నేను మా విలేజ్లో చదువుకున్నాను ప్రైవేట్ స్కూల్లో సెవెంత్ క్లాస్ వరకు. సెవెంత్ తర్వాత హాస్టల్లో చదువుకున్నాను అన్నట్టు, సిద్ధార్థ హై స్కూల్ మా పస్రాలోనే. సో సెవెంత్ క్లాస్లో అప్పుడైతే స్కూల్ వాళ్ళు టూర్కి అలా తీసుకెళ్ళారు. ఆల్మోస్ట్ అందరికీ తెలిసి ఉంటుంది రామప్ప. సో రామప్పకైతే తీసుకెళ్ళారు. అప్పుడైతే టూర్కి వెళ్ళాలంటే ఒక ఫైవ్ హండ్రెడ్ లేదంటే చిన్నపిల్లలకైతే ఒక త్రీ హండ్రెడ్ టూ హండ్రెడ్ అలా తీసుకునే వాళ్ళు. కానీ ఇప్పుడు ఏమన్నా టూర్స్ ప్లాన్ చేస్తే మాత్రం టెన్ థౌజండ్ ఫైవ్ థౌజండ్ అలా అయితే తీసుకుంటున్నారు. ఇంకా టెంపుల్ అంతా తిరిగి చూసిన తర్వాత ఇంకా బోటింగ్ దగ్గరికి అయితే వెళ్ళాము. ఆ చెరువు దగ్గరనే మేము ఫుడ్ తిని తిన్న తర్వాత అయితే గ్రూప్స్ వైజ్గా అయితే బోటింగ్ అయితే చేసాము. సో నాకు అలా స్కూల్ డేస్ అయితే గుర్తుకొస్తాయి. అదే ఫస్ట్ టైము అండ్ ఇంక ఇది వచ్చేసరికి సెకండ్ టైం అన్నట్టు. సో ఇంకా లైన్లో అయితే నిల్చున్నాము అమ్ముతల్ని పట్టుకొని. అంటే చాలామంది లైన్లో ఉన్నారు మా పక్కన మా వెనకాల ఉన్న ప్రతి ఒక్కరి జుట్టు, అంటే అమ్మాయిలు కానీ ఆంటీలు కానీ పిల్లలు అబ్బాయిలు ప్రతి ఒక్కరిది జుట్టు పట్టి మరీ కిందకు ఉంచుతున్నది. ఒకసారి రెండుసార్లు పిల్లలు కదా అని వదిలేస్తారు. ఇంకా ప్రతిసారి ఎవరు ఊరుకుంటారు చెప్పండి. తిడుతున్నారు, చిరాకు పడుతున్నారు. ఆమెను ఎత్తుకొని అయితే ఆ లైన్లో నిలబడలేకపోయినాం అన్నట్టు. ఏంటో తెలియతనే మా బయటలోనే కాదు ఇంట్లోనైనా సరే ఎందుకో జుట్టు పట్టి పీకుడు అలవాటు చేసుకున్నది. పట్టడం అంటే నార్మల్గా కాదు, పిరికడు ఎంటికలు వచ్చేటట్టు పీకుతుంది. చాలా పెయిన్ వస్తుంది తను పీకితే. ఇక్కడ వాళ్ళు అట్లా తిట్టారు. ఇంకా తర్వాత వేరే ప్లేస్ కూడా వెళ్ళాము చూడండి ఎండ్ వరకు. ఇంకా అందరం అయితే ఈ జాకెట్స్ వేసుకున్నాము. అండ్ ఇంకా కన్నయ్యకి జాకెట్ దొరకలేదు, వేరే బాబు తీసుకుంటే ఆ బాబుకి వేరే పెద్దది ఇచ్చి నేను ఈ జాకెట్ తీసుకున్నాను అన్నట్టు. అసలే నాకు వాటర్ అంటే భయము, ఇంకా అందులో ఒకటి పిల్లలంటే ఇంకా కొంచెం జాగ్రత్తగా ఉండాలి కదా. దూరం నుంచి చూస్తే ఏమో కానీ దగ్గరికి వెళ్ళి నిలబడితే మాత్రం మస్తు బ్యాడ్ స్మెల్ వస్తుంది. మొత్తం డ్రైనేజ్ వాటర్ అంట కదా అవి.
అమ్ములకు దొరకలేదు ఇది. హాయ్ చెప్పు రిషి. హాయ్ హాయ్ చెప్పు.
రిషి హాయ్ అని చెప్పు.
పడుకున్నావా రఘు?
పోతే అక్కడ ఆడ ఆపనీకి ఉండదు కదా, దాంట్లోకైతే ఉంటుందా? ఎంతసేపు ఆపుతారా?
ఎందుకని?
పది నిమిషాలు. పది నిమిషాలు ఆపుతారు కానీ ఈ బోట్ అయినా పది నిమిషాలు ఆగుతుంది.
దానికంటే దీనికే కదా కాస్ట్ ఎక్కువ.
మీరు ఎంతసేపు అయినా ఉండాలి. మళ్ళీ వేరే బోట్ అయినా రావచ్చా?
కానీ దానికంటే దీనికే కదా కాస్ట్ ఎక్కువ.
సింగిల్ సింగిల్ పోతారు, ఎవరు పోతారు? అది రైడింగ్ రాదు కదా, సింగిల్ సింగిల్ పోతారా మీరు?
దిగుతావా?
నా సెవెంత్ క్లాస్లో నేను ఇచ్చింది స్కూల్కి ఫైవ్ హండ్రెడే, కానీ బోటింగ్ చేసిన మెమొరీ నాకు ఇంకా గుర్తున్నది ఇన్ని ఇయర్స్ అయినా. ఇక్కడ సెవెన్ హండ్రెడ్ పెట్టి బోటింగ్ చేసినా కూడా నాకు అంత ఎందుకో మంచిగా అనిపించలేదు, వర్త్ అనిపించలేదు అన్నట్టు. సో అంత పెద్దగా ఎక్కడ కూడా తిప్పలేదు, కానీ నక్లెస్ రోడ్డు అంటే చుట్టూ సరౌండింగ్ అయితే రౌండ్స్ చేసుకొని వచ్చేసిండు. ఎందుకంటే న్యూ ఇయర్ కాబట్టి ఇంకా చాలామంది వెయిటింగ్లో ఉన్నారు. కాకపోతే మనకి అట్లా బోటింగ్ చేస్తుంటే సెక్రటేరియట్ కానీ ఇంకా అంబేద్కర్ స్టాచ్యూ అండ్ ఇంకా ఇది అమరవీరుల స్తూపం ఉన్నది కదా, సో కొంచెం మంచిగా కనబడతాయి అన్నట్టు దగ్గర నుంచి చూసినట్లా. నాకే అలా అనిపించింది. మా అమ్మకి ఎట్లా అనిపిస్తుంది, అమ్మ బాగుందా అంటే ఫస్ట్ బాగా ఎక్సైట్మెంట్గా ఫీల్ అయింది తను బోటింగ్ ఎక్కేటప్పుడు. కానీ లోపలికి వెళ్ళిన తర్వాత ఇంతేనా, ఏమున్నది దీనికే మనం సెవెన్ హండ్రెడ్ పెట్టినామా, అనవసరంగా పెట్టినామా అని అన్నది. అమ్మ అయితే ఫస్ట్ టైం ఇప్పటివరకు ఎక్కడ ఎక్కలేదు, ఇదే తన ఫస్ట్ బోటింగ్ అన్నట్టు. మా డాడీ మా అమ్మకి తెలియకుండానే ఇంతకుముందుకు ఒకసారి వెళ్ళేసి వచ్చిండు. కాకపోతే ఇది కాదు, పెద్దది బోటింగ్ ఎక్కిండు. సో ఇంకా అది అక్కడ ఒక టెన్ మినిట్స్ అయితే అక్కడ వీడియోస్ పిక్స్ అలా తీసుకున్నారు. అది ఇంకా ఫిఫ్టీ రూపీసో సెవెంటీ రూపీసో ఉంది దాని ప్రైజు, ఇంకా అంతేం లేదు. టెన్ మినిట్స్కి సెవెన్ హండ్రెడ్ అనవసరంగా పెట్టినామని అయితే వచ్చేసినాం. ఇంకా వచ్చిన తర్వాత ఇంకా మామూలుగా జాకెట్స్ అని అక్కడ వేసేసి అయితే బయటకు వచ్చేసినాం. ఇంకా చిన్న చిన్న మామూలుగా స్ట్రీట్ షాపింగ్ లాగా ఉన్నాయి లోపల. ఇంకా అమ్మతల్లికి నాకు బ్యాంగిల్స్ చైన్స్ అలా ఉన్నాయి. ఏదైనా చిన్న చిన్న థింగ్స్ తీసుకుందాము అమ్మ తల్లికి అని అంటే ఆమె ఒక్కడు కూడా పెట్టుకోదు, తీసుకొని వేస్ట్. బ్యాంగిల్సే ఇంతవరకు వేసుకున్నది లేదు, ఎన్ని బ్యాంగిల్స్ ఉన్నాయి ఆమెకి, అసలు ఏది వద్దు, కొంచెం పెద్దగా అయినాక తీసుకునేది. తను ఎప్పుడు ఏం పెట్టినా ఉంచుకోవట్లేదు కదా. లైక్ చిన్న చిన్న బేబీ క్లిప్స్ పెట్టుగా అసలు ఉంచుకోదు. తనైనా కాదు చిన్నపిల్లలు ఎవరైనా సరే అసలు ఏమి ఉంచుకోరు. కాకపోతే ఏంటంటే ఆడపిల్లల మదర్స్ అంటే అన్నీ ఉండాలి, అన్నీ కొనుక్కోవాలని అనిపిస్తుంది, వాళ్ళు ఉంచుకోరు. ఏమైనా తినాలనిపిస్తే చెప్పు కొనిపిస్తా, కానీ ఇలాంటివి అయితే అస్సలు కొనివ్వను, వద్దు వేస్ట్ అవుతుంది మనీ అనవసరంగా, మీరు అవి వేసుకోరు చేయరు, నువ్వు బ్యాంగిల్స్ తీసుకొని అక్కడే పడేస్తావు, పాపకి తీసుకొని కూడా అట్లనే పెడతావు, ఆమె వేసుకోదు నువ్వు వేసుకోవు, ఇంకా అవి అట్లా స్టాండ్లు ఉండాల్సిందే అనేసి అన్నాడు. ఇంకా సరేలే వద్దంటున్నావు కదా అని నేను కూడా లైట్ తీసుకున్నాను. ఇంకా అందరం కలిసి అయితే ఐస్ క్రీమ్ తీసుకున్నాం అన్నట్టు, ఒక్కొక్కరి ఫ్లేవర్ ఒక్కొక్కరికి నచ్చింది తీసుకున్నాం. కానీ మా కన్నయ్య వాడిని ఫస్ట్ తినేసి అందరి ఫ్లేవర్స్ టేస్ట్ చేసుకుంటూ వచ్చిండు కొంచెం కొంచెం తీసుకొని. సో ఇంకా ట్యాంక్ బండ్ నుంచి బయటకు వచ్చేసరికి టైం సిక్స్ అలా అయింది. అమ్మ డ్యూటీ టైం ఏమో నైట్ డ్యూటీకి వెళ్తుంది అమ్మ, డ్యూటీ టైమింగ్ సెవెన్ ఓ క్లాక్కి. ఇంకా వన్ అవర్ టైం ఉంది కదా అనేసి పక్కనే ఉన్న ఎన్టీఆర్ గార్డెన్కి అయితే వెళ్ళాము. సో అప్పటికి బాగా అలసిపోయినాం అన్నట్టు. చాలా రోజుల తర్వాత బయటికి వెళ్తే ఎక్కడెక్కడికో వెళ్ళాలి, తిరగాలి, అన్ని ప్లేసెస్ అనిపిస్తుంది. కానీ ఒక్క దగ్గరికి వెళ్ళగానే అక్కడికే ఫుల్ టైర్డ్ అయిపోతాం. అది ఇంకా ఇద్దరు చిన్నపిల్లలు వెళ్ళినప్పుడు ఇంకా అసలు ఎక్కడికి వెళ్ళలేము. ఒక్క దగ్గరికి వెళ్ళగానే మస్తు మస్తు అవుతుంది. ఇంకా అక్కడ ట్యాంక్ బండ్ దగ్గర అయితే వాటర్ ఉన్నాయి కదా, సో ఆ వాటర్ వాళ్ళ దగ్గర అయితే పిల్లల్ని ఒక్కొక్క షార్ట్ వీడియో అయితే తీసుకున్నాను ఇద్దరిది. మా కన్నయ్య ఆమెను పట్టుకోవాలని ట్రై చేస్తున్నాడు, కానీ ఇంకా ఆమెకి కరెక్ట్గా నిలబడి నడవడం రాదు కాబట్టి వాడు పట్టుకోలేకపోతున్నాడు. సిక్స్కే బయటకు వచ్చినాం, కానీ బయటకు వచ్చేసరికి ఫుల్ ట్రాఫిక్ ఉన్నది. అక్కడి నుంచి ఎన్టీఆర్ గార్డెన్ వెళ్ళడానికి మాకు వన్ అండ్ అవర్ పట్టింది, అంత ట్రాఫిక్ ఉన్నది అన్నట్టు.
అంటే ఇంకా ఆ రోజు న్యూ ఇయర్ కాబట్టి ఫుల్ ట్రాఫిక్ ఉన్నది. అండ్ ఇంకా బండి పార్కింగ్ ప్లేస్ దొరకలేదు, చాలా టైం పట్టింది. సెవెన్ థర్టీ అయింది. అమ్మ డ్యూటీ టైం అయిపోయింది అన్నట్టు. ఈ తిరుగుడేందే, నా డ్యూటీ టైం అయిపోయింది, నా డ్యూటీ పోయింది నైట్ టైంలా అని నన్ను తిడుతున్నది. ఆమె ఏమో అంటే మామూలుగా కొంచెం డల్గా ఉంటుంది కదా, కొంచెం ఇంకా హ్యాపీగా ఉంటుంది ఇలా బయటకు వస్తానేమో అని నేను తీసుకొచ్చిన. అనవసరంగా నా డ్యూటీ పోయింది, ఈ ఎన్టీఆర్ గార్డెన్లో ఏమున్నది, చెట్లు పుట్టలు తప్ప ఏముండదు అని అన్నది. అయ్యో ఏందే అమ్మ నువ్వు హ్యాపీగా ఉంటావు అనేసి నేను తీసుకొని వస్తే డ్యూటీ పోయింది అనేసి నన్ను తిడుతున్నావు, సరేలే ఇంకొకసారి ఎక్కడికి తీసుకుపోను రమ్మని కూడా అడగంతి అనేసి అయితే ఇంకా సైలెంట్గా ఉన్నాను. ఇంకా నవ్వుతున్నది తిట్టేసి. ఇంక ఇక్కడికి వచ్చేసరికి చూసారు కదా ఎంత చీకటి అయిపోయిందో, చాలాసేపు ట్రాఫిక్లోనే నిల్చున్నాం అన్నట్టు. ఇంక ఇక్కడ వచ్చేసరికి నాకు కూడా అంత పెద్దగా ఏం చూసినట్టు కూడా ఏం అనిపించలేదు. కొన్ని కొన్ని అంటే పిల్లలు ఆడుకునే చిన్న చిన్నవి అయితే కొంచెం బాగున్నాయి. ఈ వాటర్ అయితే అటు ఇటు కలర్ఫుల్గా మంచిగా ఉన్నవి. అండ్ ఇంకా కొంచెం ముందుకెళ్తే ఒక చెట్టు దగ్గర చుట్టూ వాటర్ ఫాల్స్ పెట్టిర్రు. ఇంక అక్కడైతే కలర్స్ మారుతూ మంచిగా అయితే ఉన్నది లైటింగ్స్ అయితే. సో అదైతే నాకు కొంచెం మంచిగా అనిపించింది. ఇంకా అప్పటికి బాగా టైర్డ్ అయిపోయినాం అన్నట్టు ఇంకా తిరిగి ఓపిక లేకుండా అయిపోయింది. తిరగాలని ఆశ ఉండే కానీ చేత కావట్లేదు. పొద్దున్న కొంచెం బిర్యానీ తినేసి వచ్చేసినాం. ఇంకా ఈవినింగ్ సిక్స్ అవుతుంది కదా, పిల్లలు కూడా ఏం తినలేదు. ఇంకా వాళ్ళు కూడా అసలు ఇంకా నడవలేకపోతున్నారు, ఎత్తుకోమని ఏడుస్తున్నారు కంటిన్యూగా. ఇంకా కొంచెం ముందుకెళ్ళిన తర్వాత మామూలుగా ఫ్లవర్స్ అలా ఉన్నది గార్డెన్ లాగా. అవి ప్లాస్టిక్ పువ్వులేమో అనుకున్నాను నేను, కాదు ఒరిజినల్ ఫ్లవర్సే. అందరు అక్కడ వీడియోస్ ఫొటోస్ తీసుకుంటున్నారు. అండ్ ఇంకా అమ్మ తల్లిని కూడా తీసుకువెళ్ళి దింపుదామనేసి అయితే తీసుకెళ్ళాను. ఇంకా తను భయపడుతుంది అన్నట్టు కూర్చోవట్లేదు, ఎందుకంటే కింద మట్టి అనేది కొంచెం పచ్చిగా ఉన్నది. ఇంకా తను భయపడుతుంది అనేసి నేను వెళ్ళి కూర్చున్నాను. ఇక ఒక చిన్న క్లిప్ అయితే వీడియో తీసుకున్నాం, పిల్లలు ఇద్దరిని కూర్చోబెట్టి నా నా మీద వెళ్ళాం. కానీ తిరగాలని ఆశ కొద్దీ ఎక్కువ దూరం తిరగలేదు. చాలా పెద్దగా ఉంటుందంట కొన్ని ఎకరాస్లల్లా. దీని గురించి అంత పెద్దగా హిస్టరీ తెలియదు. ఎన్టీఆర్ గార్డెన్ కూడా నేను ఫస్ట్ టైం వెళ్ళిన. ఆల్రెడీ మా డాడీ తిరిగేసి వచ్చిన అన్నట్టు, ఓపిక ఉండదు బిడ్డ, చాలా తిరగాలి, ఇప్పటికే అలసిపోయారు కదా పిల్లలు, నువ్వు ఇంక ఇంటికి వెళ్దాం పదా, పిల్లలు కూడా బాగా చిరాకు చేస్తున్నారు అనేసి అన్నాడు. ఇంకా నేను ఆకలికి అసలే తట్టుకోను, మా డాడీకి తెలుసు మా ఆయనకి తెలుసు. ఇంకా వెళ్ళి అక్కడ ఫుడ్ కోర్ట్ ఉన్నది లోపల, అక్కడికి వెళ్ళి కావాల్సిన ఫుడ్ అయితే తీసుకొని వచ్చారు. చాలా ఐటమ్స్ తీసుకున్నాడు, అంటే చికెన్ లాలీపాప్స్, నూడిల్స్ అండ్ ఇంకా ఎగ్ రైస్ ఇవన్నీ తీసుకొని వచ్చిండు. కానీ అస్సలు నచ్చలేదు, ఫుడ్ అస్సలు బాగాలేదు. బయట హండ్రెడ్ అలా ఉంటే లోపల టూ హండ్రెడ్ అలా ఉన్నది. ఒక్క లాలీపాప్ చికెన్ లాలీపాప్ వచ్చేసరికి వన్ ఫిఫ్టీ అలా ఉన్నది. కానీ టేస్ట్ అస్సలు బాగాలేదు, అంత పచ్చి పచ్చిగా ఎట్లనే ఉన్నది. కొని అంతా పాడేసినాం. దాదాపు ఒక థౌజండ్ రూపీస్ ఫుడ్ వేస్ట్ అయింది అనుకుంటా అక్కడ. ఇంకా బయటకు వస్తుంటే చిన్న చిన్న గేమ్స్ అలా ఆడిండు అన్నట్టు. అంటే మా చిన్నగా ఉన్నప్పుడు మేడారం జాతరలో టెన్ రూపీస్కి టెన్ రింగ్స్ అలా ఇచ్చి కొన్ని కొన్ని ఐటమ్స్ పెడతారు కదా. సో ఏ రింగ్ ఏ రింగు the వాటి మీద పడితే అది మనీ కానీ గిఫ్ట్ కానీ మనకి ఇస్తారని చెప్పేసారు. ఆశ కొద్దీ ఒక త్రీ టైమ్స్ అలా ఆడామన్నట్టు. నేను ఒకసారి, మా డాడీ ఒకసారి, మా ఆయన ఒకసారి. ఏం ఆడిన ప్రతిసారి టెడ్డీ బేర్లే వచ్చినాయి అన్నట్టు. ఫైవ్ హండ్రెడ్ కానికి గురి తీసి కొడితే అస్సలు రావట్లేదు మరి. ఇంకక్కడ అలా నిలబడ్డామో లేదో పాపం ఎవరో ఫోన్ మాట్లాడుకుంటూ మా ముందు నుంచి వెళ్ళారన్నట్టు. మా అమ్మ తల్లి జుట్టు పడితే పాపం ఆమె వెనకకు వంగింది. పెద్దవాళ్ళు అనే అనుకొని కొట్టే అంత కోపంతో చూసింది అన్నట్టు. ఇంకా పాప అనుకొని సైలెంట్గా వెళ్ళిపోయింది. ఇంకా మా అమ్మ కాఫీ తాగుతుంది అనేసి కాఫీ దగ్గరికి వెళ్ళాము. అక్కడ కప్స్ అందరు వాళ్ళు మంచిగా స్టైల్గా డెకరేషన్ చేసి పెట్టుకున్నారు. వన్ ఒక్క దెబ్బకి మొత్తం కప్స్ అన్నీ కింద పడేసింది. పాపం వాళ్ళు కూడా ఏమనలేదు, తిడతారు కావచ్చు అని భయం వేసింది. ఈ పిల్ల ఎక్కడికి వెళ్ళినా ఏదో ఒక ప్రాబ్లం చేసి పెడుతూనే ఉంది. ఇంకా మా కన్నయ్య నయం అన్నట్టు చెప్పినట్టు వింటాడు, కానీ నా మాటలే కాదు. సో ఈ వీడియో అయితే ఇంతేనండి.
ఇదే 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 ఇది.
సో చాలా డేస్ అవుతుంది కదా, కొంచెం మాట్లాడడం అనేది రావట్లేదు, తడబడుతున్నాను.
అరే నాయన తీయర్రా, వేసిస్తారు. వాని ఇష్టం, వదిలేసి తిను.
అండ్ ఇంకా నైట్ పిల్లలు పడుకున్నాక ట్వెల్వ్ థర్టీ అలా అవుతుంది. ఇంకా నేను వాషింగ్ మిషన్ వేసి అది అయిపోయేదాకా కూర్చొని వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. ఎందుకంటే డే టైంలో కుదరదు, పిల్లలు పడుకున్నప్పుడే వేయాలి. సో వీడియో అయితే ఎండ్ వరకు చూశారు కదా, మీకు ఎలా అనిపించింది? అండ్ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.